గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvary margam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల మూడవ మంగళవారం గుంటూరులో జరుగుతుంది. మరి ఈ నెల మూడవ మంగళవారం అనగా ఆగస్ట్ 20వ తారీఖున ఉదయకాలం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. ప్రతి నెల ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు. వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడి ఆశీర్వదించబడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అందించే వాక్య సందేశాల ద్వారా అనేక మంది వారి జీవితాలు మార్చుకుంటున్నారు. నానావిధ రోగాల చేత పీడింపబడుతున్న వారు స్వస్థత పొందుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఈ ఆరాధనలో పాల్గొనటానికి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా మీ బంధువులు, స్నేహితులతో కలిసి రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రతి ఉదయం మరి దేవుడు మనకెన్నో శ్రేష్టమైన వాగ్దానాలు ఇస్తున్నారు. ఆయన వాగ్దానాలు ఎవరికి ఇస్తారంటే ఆయనను ఎరిగిన పిల్లలకు, ఆయనను రక్షకుడిగా ఎంతమంది అయితే పొందుకున్నారో, ఎవరైతే ఆయనను రక్షకుడిగా స్వీకరించారో వారికి మాత్రమే ఆయన వాగ్దానాలు ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆ వాగ్దానాలు మనం నమ్మినప్పుడు, ఆ వాగ్దానాలు మనము విశ్వసించినప్పుడు, ఆ వాగ్దానాల ద్వారా మన జీవితంలో బలమైన కార్యాలు మనం పొందుకోగలం. ప్రియ పిల్లలారా, వాగ్దానాలు వింటూ మరి విని విడిచిపెట్టకుండా వాగ్దానాలు నమ్మి ఎత్తిపట్టి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మీ జీవితాల్లో మీరు బలమైన కార్యాలు పొందుకోగలుగుతారు. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నారు. మరి మన జీవితాల్లో అనేక సమస్యలు, అనేక బాధలు, అనేక ఇబ్బందులు, అనేక కష్టాలు వస్తూ ఉన్నప్పుడు ఆ కష్టాలలో, శోధనలో, బాధలో ఒక్కొక్కసారి ఏం చేయాలో అర్థం కాక ఆ యొక్క సమస్యల్లో ఎవరి ఆదరణ లేక ఎంతగానో ఇబ్బంది పడిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. ప్రియ పిల్లలారా, నిజమే, ఈ ఉదయకాలం మీ పరిస్థితి కూడా అలా ఉందా? ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా మీ జీవితం వెళుతూ ఏం చేయాలో అర్థం కాక సతమతం అయిపోతూ వేదనతో ఉన్నారా? ఈ ఉదయకాలం దేవుడు మీతో ఆయన మాట్లాడాలని, ఆయన వాగ్దానం ద్వారా మిమ్మల్ని బలపరచాలని ఆయన ఆశపడుతున్నారు. ఆయన శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం మన కోసం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. Praise the lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. నిజమే, ఆయన అంటున్నారు, ఒకరిని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరిస్తానని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, నిజమే, ఈ భూమి మీద మనం ఎక్కువ ఎవరి దగ్గర ఆదరణ పొందుతామంటే, మన శోధనలో, వేదనలో, బాధలో ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఎవరి దగ్గర ఆదరించబడతామంటే తల్లి దగ్గరే. అటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో తల్లి ఇచ్చే ఆదరణ ఎంతో గొప్పగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, మరి దేవాది దేవుడు అంటున్నారు, ఒకని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. శ్రమలో, బాధలో, కష్టంలో, నష్టాల్లో, వేదనలో, అప్పుల్లో, అనారోగ్యంలో ఉంటూ వేదన చెందుతున్న ప్రియబిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఒకని తల్లి ఏ రీతిగా ఆదరిస్తుందో, కష్టాల్లో ఉన్న నిన్ను, వేదనలో ఉన్న నిన్ను, బాధల్లో ఉన్న నిన్ను నేను నిన్ను ఆదరిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అవును, మన మంచి దేవుడు, మనం ఆరాధిస్తున్న యేసయ్య ఆయన గొప్ప దేవుడు. ఆయన మనల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు. ప్రియపిల్లలారా, నిజమే, ఆయనే మనల్ని ఆదరిస్తే మన జీవితంలో ఉన్న ఇబ్బందులు ఇక ఉండవు. ఆయన మనల్ని ఆదరిస్తే మన యొక్క శరీరంలో ఉన్న రోగాలు ఇక ఉండవు. ఆయన మనల్ని ఆదరిస్తే మన కుటుంబంలో ఉన్న అప్పు సమస్యలన్నిటి నుంచి విడుదల పొందుకోగలుగుతాం. ఆయన మనల్ని ఆదరిస్తే నీ జీవితంలో ఉన్న ఏ వేదనైనా కొట్టివేయబడుతుంది.
ఆయన నిన్ను ఆదరిస్తే, ఆయన మనల్ని ఆదరిస్తే మన హృదయాలు ఎంతగానో నెమ్మది పరచబడుతూ ఉంటాయి. ప్రియ పిల్లలారా, మరి దావీదు తన యొక్క అనుభవంలో రాస్తున్నారు. ఆయన అంటున్నారు, ఏమని అంటున్నారంటే, నాకు బాధలు నా జీవితంలో విస్తరించగా నీ గొప్ప ఆదరణ నాకెంతగానో నా ప్రాణానికి నెమ్మది ఇచ్చిందని దావీదు తన యొక్క అనుభవాన్ని రాస్తున్నారు. అవును బిడ్డ, దేవుడిచ్చే ఆదరణ ఎంతో గొప్పది. ఆ యొక్క ఆదరణ మనకు చూపించినప్పుడు మన యొక్క ప్రాణాలు నెమ్మదిపరచబడతాయి. అంటే దేని నిమిత్తమైతే మనము వేదనలో, బాధలో, శోధనలో ఉన్నామో ఆ పరిస్థితులన్నీ కూడా దేవుని ఆదరణ ద్వారా చక్కపరచబడుతూ ఉంటాయి. ప్రియ పిల్లలారా, ఈ ఉదయకాలం ఏ యొక్క సమస్యను బట్టి మీరు వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, కృంగిపోయిన స్థితిలో ఉన్నారు, మరి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు మీ జీవితంలో ఉన్నాయో, ఒకవేళ మీ జీవితంలో కూడా బాధలు విస్తరించాయా? ఏ ఆదరణ లేకుండా ఉన్నారా? ఏ మనిషి ఆదరణ నీకు దొరకట్లేదా? ఏ బంధువులు నిన్ను ఆదరించట్లేదా? ఏ స్నేహితులు నిన్ను ఆదరించట్లేదా? ఒకవేళ నీ రక్త సంబంధికులు నిన్ను ఆదరించట్లేదా? కృంగిపోయి ఉన్నావా? వేదనతో ఉన్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నాన్న, ఎవరు నిన్ను ఆదరించకపోయినా నిన్ను నేను ఆదరిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ బిడ్డ, ఆయన మనల్ని ఆదరిస్తే మన పరిస్థితులు అన్నీ కూడా చక్కపరచబడతాయి. మన జీవితంలో ఉన్న బాధలు, వేదనలు కొట్టివేయబడి నెమ్మది మనం పొందుకుంటాం. ప్రియ బిడ్డ, అందుకే మరి ఈ ఉదయకాలం నువ్వు ఇక కృంగిపోవద్దు, భయపడొద్దు. ఎందుకంటే ఆయన అంటున్నారు, ఒక్కని తల్లి ఒక్కరిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానాన్ని నమ్ము, మరి విశ్వసించు. ఆయన ఇచ్చే ఆదరణ మరి నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు కలుగునుగాక. ఈ వాగ్దానం దేవాది దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ప్రభువా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మమ్మలను బలపరిచినందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు దేవా. అవును తండ్రి నాయనా, ప్రతి వారి జీవితంలో అనేక బాధలు, వేదనలు, శోధనలు, కష్టాలు, కన్నీరు, రోగాలు ఇవన్నీ విస్తరించటాన్ని బట్టి నెమ్మది లేని బ్రతుకులయ్యా నా తండ్రి నాయన. ఎవరి ఆదరణ లేక, నీ ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులయ్యా. అటువంటి ప్రతి ఒక్కరితో ప్రభువా ఈ ఉదయ కాలంలో మాట ఇచ్చినందుకు వందనాలు, వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు. ఒకరిని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని వాగ్దానం ఇచ్చావు దేవా. దేవా, ఈ వాగ్దానము అయా ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నామయ్యా. ఇంకా నాయన అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇంకెటువంటి శోధన, బాధ, వేదన, కన్నీరు, అనారోగ్యాలు ఏమీ ఉండడానికి వీల్లేదయ్యా. ప్రతి పరిస్థితిని చక్కపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి నిందలు కొట్టివేయబడునుగాకని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. నీ కొందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, ఈ ఉదయ కాలపు వేళ నా ప్రభువా నీ బిడ్డల యొక్క ప్రతి ఒక్క అవసరతలు నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా నాయన, మరీ ముఖ్యంగా ప్రభువా నా తండ్రి నాయన అయ్యా ఈ యొక్క దినాలలో అనేక మంది ప్రభువా నాయన విష జ్వరాలతో బాధపడుతున్నారు తండ్రి నాయన. ఒకవేళ నా ప్రభు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఎవరైనా ప్రభు నా తండ్రి విష జ్వరాలతో బాధపడుతూ ఉంటే వారిని కూడా ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, నీ బిడ్డల యొక్క ఆయా కుటుంబాల్లో ఉన్న అప్పు సమస్యలను క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. నీ కొందనాలు, స్తోత్రాలు అయ్యా. భూ వివాదాల్లో ఉంటే ఎవరైనా ప్రభువా అయా వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. పరిశుద్ధుడా, చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదిరిపోయిన జీవితాలను సరిచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభు ఈ ఉదయకాలం మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగించుకుంటున్న ప్రతి వారి జీవితంలో అయా నాయన నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన దీవెనలతో వారిని నింపండి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో వారిని నడపండి నాయన. అయ్యా తండ్రి, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరికీ తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.